రాయలసీమకు సంబంధించి ఈరోజు చరిత్రలో అత్యంత కీలకమైన రోజు. బట్ చరిత్ర మర్చిపోయిన రోజు కావచ్చు. అధికారం మీద మక్కువతో రాయలసీమ ప్రజలను గాలికి వదిలేసిన నాయకులు మర్చిపోతే మర్చిపోతూ ఉండొచ్చు, కానీ దాదాపు 90 సంవత్సరాల కిందటే ఈ రోజుకు రాయలసీమలో చాలా ప్రాధాన్యత ఉంది. ఇప్పటి వరకు ఈవెన్ ఈ సెకండ్ కూడా 1937 నవంబర్ 16వ తేదీన అటు ఆంధ్ర నాయకులు ఇటు రాయలసీమ నాయకుల మధ్య ఏర్పడిన శ్రీబాగ్ వడంబడిక, దాని అమలు గురించి, దాని అవసరం గురించి, రాయలసీమ ప్రయోజనాల కోసం ఇప్పటికీ కూడా ఆ చర్చ సమాజం నుంచి యాక్టివ్లోనే ఉంది. మద్రాసు నుంచి విడిపోవాలనుకున్నప్పుడు విడిపోతే ఆంధ్ర వాళ్ళ చేతిలో, ఆంధ్ర నాయకులు పాలకుల చేతిలో మోసపోతాము అని అప్పుడు రాయలసీమ నాయకులు మద్రాసు నుంచి విడిపోవడం కోసం వాళ్ళు ఒప్పుకోనప్పుడు, లేదు రాయలసీమ ప్రయోజనాల కోసం మేము కలిసి పనిచేస్తాం, మనందరం కలిసి పనిచేసుకుందాం, అదిగో దానికి ఒక ఒప్పందం కుదుర్చుకున్నామని చెప్పి రాయలసీమ నాయకులకు మాటిచ్చి ఒప్పందం కుదుర్చుకొని ఆ తర్వాత ఆ ఒప్పందాన్ని తుంగలో తొక్కేసి ఈ రోజు కూడా రాయలసీమ వెనుకబడిన ప్రాంతంగానే మిగిలిపోవడానికి చరిత్రలో ఎంతోమంది కారణం. శ్రీబాగ్ ఒడంబడికలో ముఖ్యమైనవేంటి? అసలు ఆ రోజు ఆంధ్ర మహాసభ కాకుండా ఆ రోజు మద్రాస్ శాసనసభ కూడా తీర్మానం చేశారు, ఆంధ్ర యూనివర్సిటీ అనంతపురంలో ఏర్పాటు చేయాలని. అక్కడ అనంతపురం అన్నారు, తర్వాత విజయవాడలో ఏర్పాటు చేసి అక్కడ నుంచి విశాఖపట్నానికి తీసుకెళ్ళిపోయారు. రాజధాని రాయలసీమలో ఉండాలి అన్నారు, పరిశ్రమలు రాయలసీమలో ఉండాలి అన్నారు. మరీ ముఖ్యంగా నీళ్లు, నీటిపారుదల రంగం కోస్తాతో సమానంగా డెవలప్ అయ్యేంత వరకు నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో రాయలసీమకు ప్రియారిటీ ఇవ్వాలి అన్నారు. సీన్ కట్ చేస్తే పేరెన్నిక గల విశ్వవిద్యాలయం లేదు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా రాయలసీమ అనంతపురానికి దక్కాల్సినటువంటి ఎయిమ్స్ లాంటివి తీసుకెళ్ళి అమరావతి పరిధిలో పెట్టేసుకున్నా కూడా అక్కడ నాయకులకు చీమ కుట్టినట్లు ఉండదు, సమాజం జనం కూడా పెద్దగా పట్టించుకునే పరిస్థితి కూడా ఉండదు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా పేరెన్నికల విశ్వవిద్యాలయాలు అవి ఇవి అంటే అవన్నీ గాలికి ఎగిరిపోయాయి. రాజధాని ఎప్పుడో పోయాయి. మొన్నటికి మొన్న కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఒక నిర్ణయం తీసుకున్న హైకోర్టు, లోకాయుక్త ఇటువంటివన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తే, ఇక్కడ హైకోర్టు వద్దు తీసుకెళ్ళిపోతాం, మీకు ఒక బెంచ్ ఏర్పాటు చేస్తామంటే అక్కడ ప్రజలు క్లాప్స్ కొడుతూ ఉన్నారు. ఇంక వీళ్ళ చైతన్యం గురించి మనం ఏం మాట్లాడుకోవాలి? అక్కడున్న హైకోర్టుని తీసుకెళ్ళిపోయి మీకు ఒక బెంచ్ పెట్టేస్తాము అంటే అని పాలాభిషేకాలు చేస్తున్నారు.
అటువంటి జనం కోసం ఇంకెవరో నోరు తెరవాలి, అటువంటి జనం కోసం ఇంకెవరో నోట్ల తేమ ఆరిపోయేంత వరకు గొంతు చించుకోవాలి. ఏ విషయమైనా నీటిపారుదల నవ్వుకోవాలి. ఎప్పటి నుంచో రాయలసీమకు ఉన్నటువంటి సమస్య నీటిపారుదల. ఈరోజు కాదు కదా, బేసిక్గా రాయలసీమ కరువు, రాయలసీమకు వర్షాభావ పరిస్థితులు లేవు, రాయలసీమకు నీళ్ళు లేవు అంటే రాయలసీమ భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా కూడా ప్రధాన కారణాలు కదా ఇవన్నీ. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండడానికి కూడా, ప్రధాన కారణాలు కదా. రాయలసీమకి ఏమి జీవనదులు అనబడేటివి ఏమీ లేవు. ఏదో కర్నూలు కొంచెం అట్లా కొంచెం చివరి తగులుకొని పోవడం తప్ప జీవనదులు ఏమున్నాయి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోస్తాకు కృష్ణా గోదావరి ఉంది, అవి ఎక్కడో పశ్చిమ కనుమల్లో పుడతాయి, కోస్తాలోకి వచ్చేసరికి అవి పూర్తి జీవనదులుగా మారుతాయి. కానీ రాయలసీమకు పరిస్థితి అట్లేదే. పెన్నా ఉంది, పెన్నా అనేది ఎక్కడ ఆంధ్ర బార్డర్ నుంచి ఒక 60 కిలోమీటర్ల దూరంలో నందికొండలో పడుతుంది. అది వర్షం మీద ఆధారపడే నది, అది వర్షాధార నది పెన్నా, వర్షం మీద ఆధారపడేది. వర్షం పడకపోతే ఎండకపోతే. ఈ పరిస్థితులన్నీ గమనించే విజయనగరం సామ్రాజ్యంలోనే రాయలసీమలు ఊరూరా చెరువులు తవ్విండ్రు. కానీ మీకు తెలుసా, రాయలసీమలో చెరువు లేని ఊరుండదు, చెరువు లేని ఊరుండదు. సరే, ఇప్పుడు వచ్చేసి అందరూ దాన్ని ఆక్యుపై చేసేసి బిల్డింగ్లు కట్టిస్తారు, ఇప్పుడు అంతా ఆక్యుపై చేసుకొని ఉండొచ్చేమో, కానీ ప్రతి దగ్గర ఒక చెరువు ఉంది. అప్పుడు పెన్నా నుంచి వచ్చే నీళ్ళు వర్షం పడ్డప్పుడు, చిత్రావతి నుంచి వచ్చే నీళ్ళు, ఇంకా వర్షం నీళ్ళు అన్నిటి కనుక ఒడిసి చెరువుల్లో పట్టి అక్కడ నుంచి చిన్న చిన్న కాలువల ద్వారా పంటలకు ఇచ్చేవాళ్ళు, సస్యశ్యామలం అవుతూ ఉండే. వర్షం పడకపోతే ఎండకపోతూ ఉండే. సో ఈ పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పి పాపం వాడు కాటన్ ద్వారా హంద్రీ నీవా ప్రాజెక్టును రూపకల్పన చేద్దామని చెప్పి దాన్ని తెర మీదకు తెచ్చాను. హంద్రీ నీవా కాటన్ ద్వారానే పాపం ఆ తర్వాత ఆయన కలరాతో చనిపోవడం, ఇంక ఇది అటకెక్కిపోయింది. ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరు? 83లో రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు ఏదో హంద్రీ నీవా అనే టాపిక్ వచ్చి ఏదో జస్ట్ ఒక అడుగు ముందుకు పడే ప్రయత్నం జరిగినా జస్ట్ అది ఆ ప్రయత్నం దగ్గర ఆగిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, దాన్ని అటువంటి ఊసే లేదు కదా, అటువంటి ఊసే లేదు కదా. తర్వాత రాజశేఖర రెడ్డి గారు రావడం, దానికి నిధులు విడుదల చేయడం, 80% పనులన్నీ పూర్తి అయిపోవడం. ఆయన ఉండింటే కథ వేరే ఉండేది నిజంగానే. పోతిరెడ్డిపాడును కాసింత వెడల్పు చేసి కనీసం ఈ కృష్ణా నీళ్ళన్నా తీసుకెళ్ళాలి అనుకోవడం. అండ్ ఎప్పటి నుంచో పోలవరం ఉంది కదా, బేసిక్గా గోదావరి నీళ్ళు కృష్ణా డెల్టాకి ఇచ్చి అక్కడ నీళ్లు రాయలసీమకి ఇవ్వాలి, సో that ఒక స్థిరమైన ఆయకట్టు వస్తుందనే కదా ఆలోచన. అది కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే పాపం ఉరుకులు పరుగులు తీసింది పోలవరం. తర్వాత సరే ఆయన చనిపోవడం నిజంగానే చాలా విధాలుగా రాయలసీమకు అన్యాయం జరిగింది కూడా. ఎవరు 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 పట్టించుకుని ఇప్పుడు ఈ రాయలసీమ నుంచి ఇంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఏం బాగు చేసుకోవచ్చు కదా అంటారు. ఎవరు కనీసం మినిమం అవగాహన లేని వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు. రాయలసీమ నుంచి ముఖ్యమంత్రులు అయ్యారు, కానీ ఫస్ట్ వాళ్ళ సీటు కాపాడుకోవడం వాళ్ళకు ముఖ్యమైపోయింది. ఇటువంటి ప్రాబ్లం ఉంటుందనే శ్రీబాగ్ ఒడంబడికలో ఇంకొకటి కూడా ఉంటుంది. రాయలసీమ భౌగోళికంగా పెద్దగా ఉంటుంది కాబట్టి జనాభాను బేస్ చేసుకొని కాకుండా భౌగోళిక ప్రాంతాన్ని బేస్ చేసి నియోజకవర్గాలు ఉండాలి. కోసత సమానంగా రాయలసీమలో కూడా ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్ ఉండాలి. సో that రాజకీయ బలం సమానమైతే అక్కడ నాయకులకు కూడా పవర్ వస్తుంది, అంటే ఏమంటారు కాసింత స్ట్రెంగ్త్ అని వస్తుంది అని చెప్పి అటువంటివి ఏవి సాకారం అవ్వాలి. ఎవరు ఇప్పుడు రామారావు ఉన్నారు, నందమూరి తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు ఉన్నారు. సరే, ఇప్పుడు ఆయన హిందూపురం నుంచే కదా ముఖ్యమంత్రి, నందమూరి కుటుంబం అంతా అక్కడి నుంచే కదా. ఇప్పుడు హరికృష్ణ గారు అక్కడి నుంచి, బాలకృష్ణ గారు మూడోసారి అక్కడి నుంచి, రామారావు గారు అక్కడి నుంచి. రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న నాళ్ళు సరే హిందూపురంని ఇండస్ట్రీ పరంగా అయినా కొంతవరకు ఏమంటారు పాఠశాలలైనా అవి ఇవి పర్లే అంతవరకు చేశారు, మనం ఏం చేయలేదని చెప్పలే. కానీ నీటిపారుదల మీద ఆ పెద్ద ఆయన కూడా పెద్దగా ఏమి అంత పై అంత ఆ స్థాయిలో అయితే దృష్టి పెట్టలేదు. ఎందుకండి బాబోయ్, 2004 ముందు కూడా హిందూపురంలో వాటర్ ట్యాంకర్లు పెట్టి ఒక బిందె 2 రూపాయలు 3 రూపాయలకి నీళ్ళు అమ్మేవాళ్ళు. 2-3 రూపాయలకి నీళ్ళు అమ్ముతూ ఉండ్రి. నీళ్ళు ఎంత ఇబ్బంది ఉండే. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతే కదా ఈవెన్ హిందూపురాన్ని కూడా శ్రీరామరెడ్డి నీటి ఏమంటారు నీటి పథకం అని ఒకటి పెట్టేసి తాగునీటి పథకం అని, తర్వాత హిందూపురంలో సమస్యలు లేకుండా చేశారు. పోతిరెడ్డిపాడును కాసింత వెడల్పు చేసి నీళ్ళు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. హంద్రీనీవా అంత రాయలసీమకు నిజంగానే నీటిపారుదల విషయంలో న్యాయం జరిగిందంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే. ఆ తర్వాత వాళ్ళు ఏదో చిన్నగా ముక్కుతూ ములుగుతూ తీసుకెళ్ళిపోయారు. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అన్నారు, ఏదో ప్రయత్నాలు చేశారు, తెలంగాణతో వివాదాలు, ఇదంతా జరిగే క్రమంలోనే ఆయన దిగిపోయే పరిస్థితి ఉండే. సరే, రాయలసీమకు ప్రతి పాలకుడు అన్యాయమే చేసిండ్రు. ఒకటి వాళ్ళ కుర్చీ కాపాడుకోవాలంటే మిగిలిన పార్టీ వాళ్ళు ఏమంటారు, మిగిలిన ప్రాంతం వాళ్ళ బలం ఎక్కువ, అక్కడ పైరవీకారులు, రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయి. ఆ విధంగా రాయలసీమ సమాజం చాలా నష్టపోయింది. అండ్ మన వాళ్ళు చాలామంది అంటూ ఉంటారు, చైనా ఇండస్ట్రీ పరంగా బ్రహ్మాండంగా డెవలప్ అయింది, చైనాతో మనం పోటీ పడాలి అని. జనరల్గా చైనాతో పోటీ పడాలంటే పారిశ్రామిక అభివృద్ధి ఉండాలి. భారతదేశంలో పరిశ్రమ స్థాపనకు అనువైన స్థలం రాయలసీమను మించింది లేదు. కానీ అట్లాంటివి ఏమన్నా కనుక ముందుకెళ్తున్నారా? ఎక్కడన్నా కనుక రాయలసీమలో ఈ ప్రాజెక్టులు ఏమన్నా సరే మంచి మంచి ఇండస్ట్రీస్ ఏమైనా ఏర్పాటు చేస్తూ ఉన్నారా? రాయలసీమలో నీటిపారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టరు, ఇండస్ట్రీ మీద దృష్టి పెట్టరు, పరిపాలన వికేంద్రీకరణ అని చెప్పి ప్రభుత్వ కార్యాలయాలు అక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నము చేయరు.
అన్ని విధాలుగా. సరే, రాయలసీమ సమాజం కూడా చాలా రోజులు కుల ఆధిపత్యంతో నడిచిన ఫ్యాక్షనిస్టులు అనే ఎవరైతే ఉంటారో వాళ్ళ కాళ్ళ కింద నలిగిపోయింది అనుకోండి, అది వేరే విషయం. జనాలు ఆ వర్గ నాయకులకు ఇచ్చిన ప్రాధాన్యత ఉమ్మడిగా సమాజానికి ఇవ్వకుండా వచ్చారు, ఉమ్మడిగా సమాజానికి ఇవ్వకుండా వచ్చారు. ఇప్పటికైనా ప్రజలు వాళ్ళ అవసరాలు ఏంటి, మన హక్కులు ఏంటి అన్నది రియలైజ్ అయ్యి ఉమ్మడిగా కనుక ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నాలు, అంత చైతన్యం అయితే ఎప్పటికైనా రాయలసీమ బాగుపడకుండా ఉండదు. అని అంత చైతన్యం చేస్తారా? ఇప్పుడు మేము చాలాసార్లు హైదరాబాద్ నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది విభజన జరిగి హైదరాబాద్ తెలంగాణకు వచ్చి మిగిలిన విడిపోయిన తర్వాత నాలాంటి వాళ్ళు చాలాసార్లు బాధపడింది ఏంటంటే, అరే కర్నూలులో రాజధాని ఉండే, తిరిగి 50 ఏళ్ళ వెనక్కి తిరిగి చూస్తే, 50 ఏళ్ళ పైన వెనక్కి తిరిగి చూస్తే ఏముంది, మొత్తం హైదరాబాద్లో ఉండిపోయి మళ్ళీ కర్నూలు ఎండగాలిపోయి. కర్నూలు రాజధాని ఉంటే దాని చుట్టుపక్కల ప్రాంతాలు జిల్లాలు మొత్తం రాయలసీమ డెవలప్ అయ్యేది. మొత్తం పాలకులందరూ తీసుకెళ్ళి హైదరాబాద్లోనే పెట్టి అక్కడే మొత్తం కేంద్రీకృతం చేసి కేంద్రీకృతం చేసి చివరికి అక్కడ కాకుండా చేశారు. రాష్ట్రం విభజింపబడిన తర్వాత అయినా కూడా ఆ తప్పు మళ్ళీ చెయ్యరు. సో ఒక రాజధాని మహానగరం అని దీని మీద దృష్టి పెట్టకుండా ఉన్నంతలో ఏదో నగరాన్ని రాజధాని కానీ చేసి వికేంద్రీకరణ మీద అన్ని ప్రాంతాల అభివృద్ధి చేయడం మీద దృష్టి పెడతారని చెప్పి నాలాంటి వాళ్ళు చాలా ఆశపడ్డాం. కానీ చంద్రబాబు గారు వచ్చి మళ్ళీ అమరావతి 1,00,000 ఎకరాలు, లక్షల కోట్లు మొత్తం అక్కడే కేంద్రీకృతం, ఇది అక్కడ ఇది ఇక్కడ అంటే మాలాంటి వాళ్ళ భయం అదే మళ్ళీ. అరే మొత్తం వికేంద్రీకరణ జరగాల్సిన చోట, అన్ని ప్రాంతాలు డెవలప్ కావాల్సిన చోట అందరినీ తీసుకెళ్ళి మళ్ళీ అమరావతిలోని పెట్టేసి ఏ 30-40 ఏళ్ళ తర్వాత హే మళ్ళీ రాయలసీమ వాళ్ళు ఏంది మాకు తగులుకున్నారు, ఈ ఉత్తరాంధ్రలో లేదు మాకు తగులుకున్నారు, కాదు వీళ్ళని మేము పోషిస్తున్నామనే ఫీల్ వచ్చిందనుకో, ఇట్లాంటి వాళ్ళకి అప్పుడు వచ్చిందనుకో, అప్పుడు మళ్ళీ విడిపోయే పరిస్థితి, రాయలసీమ మళ్ళీ ఎండగాలిపోతుంది. మా భయం అదే, మళ్ళీ ఎండగాలిపోతుంది. అందుకని ఆ మహానగరము మహా లక్ష ఎకరాలు లక్ష కోట్లు, 1000 ఎకరాలు ఏమంటారు, లక్ష ఎకరాలు లక్ష కోట్లు అని అంటే అన్నా సరే ప్రతిసారి మా భయం కూడా అదే. దశాబ్దాల నుంచి మోసపోతూనే ఉన్నారు ప్రజలు, దశాబ్దాల నుంచి రాయలసీమ ప్రజలు మోసపోతూనే ఉన్నారండి. ఎక్కడ న్యాయం జరిగింది? న్యాయం ఎక్కడ జరిగింది? ఏ స్థాయిలో అన్యాయం అనుకున్నారు? వాస్తవానికి అప్పుడు బళ్ళారి కొన్ని ప్రాంతాలు కోల్పోయినప్పుడు రాయలసీమకు నీటి వాటాగా వచ్చి ఆ నీళ్లు తీసుకునే పరిస్థితి ఉన్నప్పుడు నీళ్ళు గల కరెంటు కావాలంటే ఏ నీళ్ళే మొదలే కరెంటు తీసుకుందాం, మనకు మంచిగా ఇండస్ట్రీస్ వస్తాయి, డెవలప్ అవుతుంది అన్నారు. రాయలసీమకు నీళ్ళు లేకుండా చేసి అప్పుడు పవర్ తీసుకొని వీళ్ళు ఆ పవర్ అంతా వేరే ప్రాంతాలు ఉపయోగించుకొని వేరే ప్రాంతాలు డెవలప్ చేసుకున్నారు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా. ఏమన్నంటే మళ్ళీ ప్రాంతీయ మధ్య విభేదాలు, ప్రాంతాల మధ్య విభేదాలు అంటారు, ఇంకోటి అంటారు. ఏంటండి ఘోష?
సరిగ్గా బతికేక లేకనే కదా వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు, బతికేక లేకనే కదా భర్తను పిల్లల్ని లేకుంటే భార్యను పిల్లల్ని ఇచ్చిపెట్టేసి ఎక్కడో గల్ఫ్ కంట్రీ లేకపోయి ఏందో పని చేసుకుని నానా కష్టాలు పడుతూ ఉన్నారు. బ్రహ్మాండంగా ఉన్న ప్రాంతం నాయకుల నిర్లక్ష్యానికి బలైపోయింది. అటువంటిప్పుడు న్యాయం కావాలి అని అడగడంలో తప్పేం కాదు, లేదు కదా. ఏ నీటిపారుదల ప్రాజెక్టులు మిగిలిన ప్రాంతాలతో సమానంగా ఏది తీసుకురండి. అరే కాలువలో పూడిక తెలియదండి ఏ పాలకుడు కూడా, కాలువలో పూడిక తెలియదు. ఏం మాట్లాడుకుంటాం? ఎప్పుడో 1937 నవంబర్ 16న ఈ శ్రీబాగ్ ఒడంబడిక అని రాసుకున్నారు. 2025 నవంబర్ 16 వచ్చాయి. అందులో ఉన్నది ఏది ఎగ్జిక్యూట్ అవ్వలేదు. ఏమనంటే ఏడొక పరిశ్రమ పెట్టి ఆడొక పరిశ్రమ పెట్టి మేము ఏదో రాయలసీమను ఉద్ధరించేస్తున్నాం, ఇక్కడ ఆడొకటి ఈడొకటి పెట్టిన దాని గురించి మాట్లాడుతున్నారు. మిగిలిన ప్రాంతాల్లో పెడుతున్న వాటి గురించి, మిగిలిన ప్రాంతాల్లో వీళ్ళు ఏ విధంగా డెవలప్ చేసుకుంటున్నారు, ఏ విధంగా మిగిలిన ప్రాంతాల మీద దృష్టి పెడుతున్నారు, వాటి గురించి మాత్రం మాట్లాడరు. రాయలసీమకు ఆడొకటి ఈడొకటి పెట్టడమే ఏదో గొప్ప ఘనకార్యంగా చెప్పుకుంటారు. ఏం చెప్తాం? సరే, ఎవరిని నిందించాలి అని కాదు, లేకుంటే ఇంకేమైనా బ్లేమ్ చేయాలని కూడా కాదు. ఇదే ఇవన్నీ రాయలసీమ పడుతున్నటువంటి బాధలు ఇవంతా. కనీసం నీటిపారుదల మీద దృష్టి పెట్టి, పరిశ్రమల మీద దృష్టి పెట్టి, ఇలా జరగాలి అంటే అన్ని వికేంద్రీకరణ జరగాలి. ఒకే ప్రాంతంలో అన్నీ పెట్టేస్తాం, లక్ష ఎకరాలు డెవలప్ చేసేస్తాం, అంత ఆడి దాన్ని వాషింగ్టన్ చేస్తాం, దాన్ని కాలిఫోర్నియా చేస్తాం, దాన్ని దావోస్ చేస్తాం, దాన్ని సింగపూర్ చేస్తాం అంటే మిగిలిన ప్రాంతాలు ఏం కావాలి? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే వాళ్ళే లేరు. నేను మిగిలిన ప్రాంతాలు అంటే రాయలసీమ పౌరుడిగా నా బాధ ఎందుకు అన్నది ఇది ఇంతవరకు ఘోష ఇదే, ఇంతవరకు మొత్తుకున్నది కూడా ఇదే. అది ఇవన్నీ మా భయాలే కదా, ఎందుకంటే చరిత్రలో సాక్ష్యాలు ఉన్నాయి. మరోసారి మోసపోతే పరిస్థితి ఏంటి? మళ్ళీ 30-40 ఏళ్ళ తర్వాత ఇంకోసారి మోసపోతే అప్పుడు రాయలసీమ మళ్ళీ సున్నా నుంచి మొదలెట్టాలా? 53లో మోసపోకుండా ఉండి 56లో మోసపోకుండా ఉండి అంటే వాడికి బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. ఇప్పుడైనా సరే ఇన్ని దశాబ్దాలు మోసపోయాం, ఎప్పుడన్నా మొదలై అంత మంచి జరుగుతుందేమో అనుకుంటే మళ్ళీ అంతా ఒకే దగ్గర కేంద్రీకృతం అంటారు. మళ్ళీ 40-50 ఏళ్ళ తర్వాత మోసపోతే ఏంది పరిస్థితి అంటున్నా. అలాగని సమానంగా అన్ని వైపులు చూసే పరిస్థితి ఉందా? ఎడన్నా కనిపిస్తుందా మీకు? నాకైతే కనిపిస్తలేదు.